దేవుని నామాన్ని మీ అందరికీ వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి వందనాలు. మా డాడీకి, మా మమ్మీకి కూడా వందనాలు. ఆ, ఈ ఇయర్ అంతా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అసలు జనవరి జనవరి టు ఫిబ్రవరి ఒక రకంగా జరిగింది. ఏప్రిల్ నుంచి ఆ, ఏ- జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు ఒక రకం, ఏప్రిల్ నుంచి ఇంకో రకంగా జరిగింది నా లైఫ్లో. జాన్ టు ఏప్రిల్లో న్యూ ఇయర్ అయిపోయింది. నేను తిరుపతిలో వర్క్ చేస్తున్నాను. ఫిబ్రవరి ఫిబ్రవరి అంతా బాగుంది. మార్చ్లో నాకు ఇక్కడ ఒక దెబ్బ తగిలింది. ఆ, చాలా చ- అది ఎంత నేను చాలా ఎక్కువ బ్లీడ్ అయ్యా, నాకు త్రీ స్టిచెస్ పడింది. అది ఒక రకమైన ట్రామటైజ్డ్, నేను చాలా ట్రామాలోకి వెళ్ళిపోయాను. ఆ- ఆ- అదొకటి. ఏప్రిల్కి నాకు ఉద్యోగం పోయింది. మార్చ్ ఎండింగ్లో నాకు ఉద్యోగం పోయింది. నన్ను వాళ్ళు టర్మినేట్ చేస్తారు, నన్ను తీసేశారు. ఎందుకు ఇలా జరిగింది? నేను ఆ కంపెనీకి చాలా లిటరల్గా సెలవులు కూడా తీసుకోకుండా అట్లా వెళ్ళి వర్క్ చేసేదాన్ని. సాటర్డే సండే మాత్రమే వచ్చేదాన్ని, చర్చ్కి కూడా వచ్చేదాన్ని. ఎందుకు ఇలా జరిగిందో నాకు తెలీదు. మొత్తం అంతా షిఫ్ట్, మొత్తం అంతా తిరుపతిలో షిఫ్ట్ అయిపోయి నేను ఇంటికి వచ్చేసాను. వేరే జాబ్కి ట్రై చేసా కానీ నాకు ఏ- అప్పటికేం రాలేదు. ఏప్రిల్ ఫిఫ్త్కి అలాగా నాకు చెన్నైలో ఒక జాబ్ వచ్చింది, బెంగళూరులో కూడా ఒక జాబ్ వచ్చింది. మా మమ్మీని అడిగా, ఏది నేను బెంగళూరు వెళ్దాం అనుకుంటున్నా, అది నాకు ఎక్కువ సిటీసీ ఎక్కువ శాలరీ ఇస్తున్నారు, చెన్నైకి దానికన్నా నాకు ఎక్కువ శాలరీ బెంగళూరులో వచ్చింది. అప్పుడు మమ్మీ కాదు కాదు నువ్వు చెన్నై వెళ్ళు అన్నది. సరే ఎందుకన్నాదో, ఆ, తక్కువ జీతానికే నేను చెన్నై వెళ్ళిపోయా. సరే ఇంటికి దగ్గర రావచ్చు, మంత్కి నేను రావచ్చు అని చెప్పి అనుకొని నేను వచ్చేసా చెన్నై. చెన్నై షిఫ్ట్ అయ్యాక చెన్నై జాబ్ చాలా బాగుంది. అసలు వర్క్ లైఫ్ అయినా కానీ ఎంత దేవుడు ఎంత సహాయం చేశాడంటే ఆ చెన్నై జాబ్లో నన్ను ఒక సీనియర్ మేనేజర్ని చేస్తారు. నాకు నా కింద ఒక ఆ, ఆరుగురు పది మంది పనిచేస్తారు. దేవుడు ఎంత కృప చూపించాడంటే, ఆ, మా సీఈఓకి నేను చాలా ఇష్టం. ఆ, ఆయన ఎప్పుడు నన్ను లోపలికి పిలిచిందే లేదు. ఆ, తన టైంకి వస్తే టైంకి వెళ్ళిపోద్ది, తను పని చేస్తుంది, తను వెళ్ళిపోద్ది. ఎప్పటికొచ్చి నేను ఏ- చాలా సెలవులు తీసుకున్నా, మంత్కి రెండు మూడు సార్లు అయినా సెలవులు తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఒక మాట అనింది లేదు. తర్వాత ఏప్రిల్ మంత్ నుంచి ఒకటి డిసైడ్ అయ్యా, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే న్యూ ఇయర్ అప్పుడు ఒకటి డిసైడ్ అయ్యా. మా డాడీ అయితే కంప్లీట్గా గివ్ అప్ ఇచ్చేసారు. ఆ, నా పిల్లలు సేవకు పనికిరారు, ఆ, నేను పనికిరాను అని లిటరల్గా. మా అక్క at least service leader, worship చేస్తుంది, వర్షిప్ లీడర్ అంతా మా అక్క చర్చ్లో చేస్తుంది. నేనైతే చ- నేనైతే దేంట్లోనూ పార్టిసిపేట్ చేయనని లిటరల్గా మా డాడీ అయితే నేను అనేసుకున్నా, ఇంకా నాకు వేస్ట్, నేను లిటరల్గా I waste, useless ఇదే అనిపించింది నాకు. అంటే నేను దేవుడు ఆ, దేవుడి దాంట్లో నేను దేనికి పనికిరాను అని లిటరల్గా. కానీ మా మమ్మీ చాలా లిటరల్గా ఫైట్ చేసింది.
నా- వెనకాల నుండి మీరు పనిచేస్తారు. తనంత సపోర్ట్ ఇవ్వడం వల్ల, లేకపోతే ఏం చేయలేనేమో అనిపించింది. చెన్నై వెళ్ళి అక్కడ ఒక చర్చ్ వెతుక్కొని లిటరల్గా ఎదగడం మొదలుపెట్టా. వాక్యం చదవడం, ప్రార్థన చేయడం. డైలీ ప్రార్థన చేసేదాన్ని, కానీ అంత నాకు నేను దేవుడికి అంత క్లోజ్గా ఉండేదాన్ని కాదేమో అనిపించేది. బైబిల్ కాలేజ్లో జాయిన్ అయ్యా. ఇవన్నీ నేను ఆ, దేవుడికి దగ్గర అవుదాం, దగ్గర అవ్వాలి, ఇంకా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అనుకున్నా. తర్వాత నేను ఒక డిసిషన్ తీసుకున్నా. ఆ, ఆగస్ట్ సెప్టెంబర్ మంత్లో నేను ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళా, క్రిస్టియన్ కాన్ఫరెన్స్కి. అప్పుడు నాకు త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి. నేను మా చర్చ్ మెంబర్స్ మేమందరం కలిసి వెళ్ళాం. సో నాకు ఒక ఫ్రెండ్ ఉంది, అమ్మాయి రోమన్ క్యాథలిక్, తను ఆర్సీ మేరీ మాతను పూజిస్తారు. తను తను చాలా స్ట్రాంగ్ హెడెడ్ అమ్మాయి. అసలు యేసు ప్రభు అంటే తను నమ్మదు, మేరీ మాతనే నమ్ముతుంది, యేసు ప్రభుని అసలు నమ్మదు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే తెలీదు, ఏం తెలీదు తనకి. చ- గుళ్ళకి వెళ్తుంది, అన్నిటికి వెళ్తుంది. ఆ అమ్మాయికి కూర్చోబెట్టి దేవుడు నాకు ఒక ఆ, ఒకటే ఒక ఒక వెపన్గా వాడుకున్నాడు, ఒక ఆ, వెళ్ళి వా- చెప్పడానికి. ఆ అమ్మాయి ఆ సెప్టెంబర్ మంత్ బాప్తిజం తీసుకుంది, దేవుడు నమ్ముకొని. ఎంత కృప చూపించాడు అనిపించింది నాకు. ఆ అమ్మాయి నాకు చాలా క్లోజ్. లిటరల్గా మేము అర్ధరాత్రి పది పద పదకొండు గంటలకి నేను తన పీజీకి వెళ్తే కూర్చొని వాక్యం మాట్లాడుకున్నా. అంత ఇచ్చాడు దేవుడు నాకు. నేను ఆ అమ్మాయితోనే ఎక్కువ మాట్లా, అమ్మాయి పేరు ఏంజల్ యాక్చువల్లీ. ఆ అమ్మాయి వల్ల నేను చాలా నేర్చుకున్నా. ఆ అమ్మాయి కూడా సెప్టెంబర్ మంత్లో అమ్మాయి బాప్తిజం తీసుకుంది. అయిపోయింది. మేమిద్దరం ఏం డిసైడ్ అయ్యామంటే అవుట్ రీచింగ్ అవుట్ రీచింగ్ చేయాలని. అవుట్ రీచింగ్ అంటే అన్యులకి వెళ్ళి సువార్త ప్రకటించాలి అని మేము అనుకున్నాం. ఆ, దానికోసం చాలా మా పాస్టర్, చెన్నై పాస్టర్ ఆయన కొంచెం హెల్ప్ చేశాడు. ఏంటి అనేది మాకు తెలియలేదు. డాడీని రీచ్ అయ్యాను. అలా నేను కొంచెం కన్స్ట్రక్ట్ చేసుకొని డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ మాకు ఒక ఈవెంట్ జరిగింది, క్రిస్మస్ ఈవెంట్ లాగా. మేము చాలా మందిని ఇన్వైట్ చేసాం. సో ఈ ఈ గ్యాప్లో క్యారల్స్ జరిగాయి మాకు. నేను ఏం చేశానంటే, నేను ఒక టీ షాప్కి వెళ్తా, అక్కడ నుంచి మా అమ్మకి వీళ్ళందరికీ వీడియో కాల్ చేసి మాట్లాడతా. రాత్రి పది గంటలకి అలా ఆ టీ షాప్లో కూర్చొని, ఎదురు పీజీకి ఆపోజిట్లోనే టీ షాప్. నేనేం చేశానంటే, నాకు కొలీగ్, తను ముస్లిం ఆ అమ్మాయి, తన పేరు రషీదా, ఆ అమ్మాయిని పిలిచా. తర్వాత నా రూమ్మేట్, ఆ అమ్మాయి బీహార్ నుంచి, నార్త్ ఇండియన్, వాళ్ళ ఫ్రెండ్స్ నేను చెప్పా, మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు రాజస్థాన్, రాంచి, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చే వాళ్ళు, చెన్నైలో వర్క్ చేస్తున్నారు. తను వాళ్ళందరినీ వాళ్ళందరూ నాకు తెలుసు. నేను వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఆ టీ షాప్లో కూర్చోబెడితే మా పాస్టర్ అన్న వాళ్ళు కొంతమంది, ఏంజల్, ఈ అమ్మాయిలు, ఈ అమ్మాయి అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సువార్త ప్రకటిస్తే అక్కడ అక్కడ అంతా వాళ్ళు ట్వంటీ ఫస్ట్ క్యారల్స్ మాకు ఫిఫ్టీన్త్ డిసెంబర్ జరిగింది. ఆ, వాళ్ళు ముస్లిమ్స్, హిందూస్. నా రూమ్మేట్ అయితే పూజలు చేస్తుంది నా ముందు, లిటరల్గా దేవుడు బొమ్మ పెట్టి. లిటరల్గా నేను బైబిల్ చదువుతుంటే తను పూజ చేస్తుంటది. సో అలాంటి వాళ్ళు ట్వంటీ ఫస్ట్ మా క్రిస్మస్ దానికి వాళ్ళు రారేమో అనుకున్నా, ఎందుకంటే ఆ పాటలు అవన్నీ వీళ్ళు భయపడిపోయి ఉంటారేమో, వీళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, వాళ్ళు చాలా అన్యులు. కానీ ట్వంటీ ఫస్ట్ క్రిస్మస్కి వచ్చి ఆ, వాళ్ళు మళ్ళీ జనవరి టెన్త్ మాకు ఇలాంటిది ఒకటి ఉంది, సాటర్డే మేము ఈ అందరినీ పిలిచి మేము వాక్యం అవన్నీ చెప్తాం అనమాట. దానికి కూడా వాళ్ళు రావడానికి ఇష్టపడ్డారు. ఆ ముస్లిం అమ్మాయి అని చెప్పాను కదా, తన కొలీగ్, తన యేసుప్రభు నమ్మి ఆ, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పింది నేను క్రైస్తవత్వంలోకి వస్తున్నా అని చెప్పి. దేవుడు అంత కృప చూపించాడు. ఈ ఈ నెల ఇద్దరు రక్షణ పొందారు. నేను ఇద్దరికి చెప్పడానికి ఆ, సహాయపడ్డాను. నన్ను ఒక వెపన్గా వాడుకున్నాడని నేను చాలా సంతోషం ఈ ఇయర్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇలా జరగాలి అని అనుకుంటున్నా. ఆమేన్. దేవుడి సాక్ష్యం దీవించును గాక.
హల్లెలూయా.